తులసి మొక్కను మన దేశంలో చాలామంది ప్రజలు ఎంతో పవిత్రంగా, గౌరవంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం తులసి మొక్క ఉన్న ఇంటిలో ప్రతికూల శక్తి ఉండదని నమ్ముతారు. దీనితో పాటు విష్ణువు మరియు తల్లి లక్ష్మి ఆశీస్సులు కూడా ఉంటాయి. అందుకే తులసిని ఎప్పుడు పూజిస్తూ ఉండాలి. అలాగే తులసి మొక్కను పూజించేటప్పుడు కొంతమంది కొన్ని తప్పులు చేస్తారు. అలాంటి పనులు చేయడం వల్ల వారు పూజించిన పూర్తి ఫలితాన్ని పొందలేరు. తులసి మొక్కకు ఎప్పుడు నీరు సమర్పించాలో తెలుసుకోవాలి. దీనితో పాటు పూజ చేయడం వల్ల ఎంతో శుభ ఫలితాలు లభిస్తాయి. తులసికి ఏ సమయంలో నీరు సమర్పించాలి? శాస్త్రాల ప్రకారం సూర్యోదయ సమయంలో తులసి మొక్కకు నీరు సమర్పించడం ఉత్తమమని భావిస్తారు. అందుకే స్నానం చేసిన తర్వాత సూర్యోదయం సమయంలో తులసికి నీళ్లు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే ఆర్థిక సంక్షోభం నుండి ఉపశమనం పొందుతారు. తులసికి ఎప్పుడూ నీళ్లు సమర్పించకూడదు. చాలామందికి వారంలో ప్రతిరోజు తులసి మొక్కకు నీరు అందించడం అలవాటుగా ఉంటుంది. కానీ అలా చేయడం అస్సలు మంచిది కాదు. ఆదివారం రోజు తులసి మొక్కకు నీరు సమర్పించకూడదని ప్రజలు నమ్ముతారు. అంతేకాకుండా ఏకాదశి రోజున కూడా నీటిని సమర్పించకూడదు. ఎందుకంటే ఈ రోజున తల్లి తులసి విష్ణువు కోసం నీరు లేని ఉపవాసం ఆచరిస్తుంది. తల్లి తులసినే నిత్యం పూజించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. శుభ్రమైన రాగి లేదా వెండి పాత్రల్లో నీటిని తీసుకుని తులసి మొక్క అడుగున భక్తితో నెమ్మదిగా నీటిని సమర్పించాలి. అదే సమయంలో తులసి మొక్క మంత్రం, ప్రార్థన, ఆకులతో పాటు పంచదార, మిఠాయి, బెల్లం లేదా స్వీట్లు సమర్పించాలి. అంతేకాకుండా తులసి మొక్కకు నీరు సమర్పించిన తర్వాత దీపం మరియు ధూపం వెలిగించి హారతి ఇవ్వాలి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.